చిన్నంబావి మండలం ఫ్రమ్ వనపర్తి జిల్లా అంటే 8వ స్థానంలో ఈ జత, మరి 11వ స్థానంలో ఆ జతకు భీకరమైనటువంటి పోరు జరుగుతుంది. ఎక్కడికైనా సరే, ఏ కోర్టుకు వెళ్ళినా ఈ జతైనా మొదటి బహుమతి సాధిస్తాయి. కేవలం 20 అడుగుల తేడాతోనే ఈ బహుమతి సాధించవచ్చు. ఆ 11వ స్థానంలో ఉన్నటువంటి జతైనా బహుమతి సాధించవచ్చు. కాంపిటీషన్ జరుగుతుందండి ఈ జతకు, 11వ స్థానంలో ఉన్నటువంటి జతకు. బంకు మీద దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా. అదే విధంగానే ఎడ్ల జతకు రథసారథ్యం వహించడానికి గౌరవ సీనియర్ మోస్ట్ డ్రైవర్ వెల్కూరు గ్రామ నివాసి ఎర్ర మల్తకల్లు గారండి. ఎర్ర మల్తకల్లు గారు ఈ యొక్క రథ సారథ్యంలో బెస్ట్ డ్రైవర్ గా ఎన్నో అవార్డులు గెలుచుకోవడం జరిగింది. మరి అదే విధంగానే మన ఈ వావిలాల గ్రామంలో నిర్వహించినటువంటి రైతు సంబరాలు ఆ యొక్క ఆర్కే కన్నా క్రియేషన్స్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ లో కూడా చూడవచ్చని చెప్పాము కదా. మరి మల్తకల్లు గారి రథ సారథ్యంలో ఒక జతను ప్రదర్శన నిర్వహిస్తే ఆ యొక్క ఆర్కే కన్నా క్రియేషన్స్ అనే యూట్యూబ్ ఛానల్ అక్షరాల 58 లక్షల మంది చూశారండి. మల్తకల్లు సారథ్యం వహించినటువంటి జతకు 58 లక్షల మంది చూశారండి ఆ యొక్క ఆర్కే కన్నా క్రియేషన్స్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా. మరి మీ బంధువులైనా, మీ చుట్టాలు ఎక్కడున్నా సరే ఆ యొక్క యూట్యూబ్ లోకి వెళ్ళి ఆర్కే కన్నా క్రియేషన్స్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి ఎక్కడున్నా సరే, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే ఆ యొక్క లైవ్ లో కూడా చూడవచ్చండి. మరొక రెండు ఛానల్ కూడా ఉన్నాయి. బుల్స్ రైడర్ శ్రీ ఆంజనేయ స్వామి కృపతో నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగంలో ఏ జత ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాల్సిందే. బహుమతులను సాయంత్రం ఇస్తామని కన్సలేషన్ బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. ఎవరైతే గత సంవత్సరం రికార్డు 14 పట్టలు తిప్పి 64 అడుగుల 9.5 అంగుళములు ఆనాడు లాగిన వారు సుధాకర్ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, కమాండ్ చిన్న గిద్దయ్య నాయుడు గారు, రేవట గ్రామం. ఎవరైతే వారికి కన్సలేషన్ బహుమతిగా గౌరవనీయులు రంగారెడ్డి గారి చేతుల మీదుగా 5,000 రూపాయలు, మరి పెద్ద గోవింద గారు తుమ్మలపల్లి వారి చేతుల 2,000 రూపాయలు, 7,000 రూపాయలు స్పాట్ క్యాష్ పొందగలగారు.
సీనియర్.
ఉంటాయంట ఎక్కువగా. అప్పుడు మీకు చెప్పే సమాధానం ఏమిటంటే, విరాట్ కోహ్లీ మంచిగా క్రికెట్ ఆడతాడా, ఎంఎస్ ధోని క్రికెట్ ఆడతాడా అంటే ఏం చెప్తాం? MS Dhoni helicopter shot, helicopter shot. Virat Kohli cover drive, cover drive.
Medukonda juniors రావాలి.
గౌరవ ఈ యొక్క రైతు సంబరాల కమిటీ నిర్వాహకుడు, ఒంగోలు జాతి సీనియర్ మోస్ట్ పశు పోషకులైనటువంటి ధర్మేష్ ఆచార్య గారి చేతుల మీదుగా మరి వారి అభిమానంతో మాత్రమే ఈ యొక్క ఎడ్ల జత యజమానికి శాలువతో సన్మానింపడం జరుగుతుందండి. వారి అభిమానం మేరకు మాత్రమే.
తుమ్మిళ్ళ 13, బూడిదపాడు.
వర్సెస్ మేడికొండ సీనియర్స్ అవి కూడా రెడీగా ఉండాలి.
బూడిదపాడు వర్సెస్ తుమ్మిళ్ళ మ్యాచ్ అయిపోయింది. తుమ్మిళ్ళ యజమాని. ఈ match AMR club versus Medikonda juniors. ఆ తర్వాత మ్యాచ్ జిల్లా వర్సెస్ మేడికొండ సీనియర్స్. ఆ తర్వాత
ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతులు సంపాదించేటువంటి జత ఈ జత. వీరి యొక్క చిరునామా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ మెమోరియల్ బంకు మీది దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నమండలం, మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత, ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే 12 పట్టెలు తిప్పి 192 అడుగుల 4.5 అంగుళము లాగగలిగితే మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు.
Next match Medikonda senior versus Jillar junior. ఆ తర్వాత match Nasanur junior versus Gattu. Next match Jillar junior versus Medikonda junior, Medikonda senior, sorry. ఆ తర్వాత మ్యాచ్ నసనూరు జూనియర్ వర్సెస్ గట్టు. ఆ తర్వాత match Chacharla Chhatrapati Shivaji team versus Palvai. ఆ తర్వాత match Pacharla senior versus Mallapuram.
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పృథ్వీ యాదవ్ గారు, చౌదరిగూడెం గ్రామం వారి ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే 12 పట్టలు తిప్పి 214 అడుగుల 2.5 అంగుళాలు లాగగలిగితే ప్రస్తుతానికి మీరు మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల్సిందే. మరి ఆ యొక్క 14 పట్టలు తిప్పి 64 అడుగుల 9.5 అంగుళాలు లాగగలిగితే గౌరవ రంగారెడ్డి గారి చేతుల మీదుగా 5,000 రూపాయలు మరియు చిన్న గోవింద్ గారు తుమ్మల తల్లి వారి చేతుల మీదుగా 2,000 రూపాయలు, 7,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి అండి మరి.
నెక్స్ట్ మ్యాచ్ జిల్లెడ వర్సెస్ మేడికొండ సీనియర్. అవి రెడీగా ఉండాలి. జిల్లెడ వర్సెస్ మేడికొండ సీనియర్ రెడీగా ఉండాలి. ఆ తర్వాత మ్యాచ్ నస్నూర్ జూనియర్ వర్సెస్ గట్టు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బిఎన్ఆర్ మెమోరియల్ వంకుమీది దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నబాయి మండలం, వనపర్తి జిల్లా అండి. Heavy heavy competition. మరి చూద్దాం, ఈవేళ మొట్టమొదటి బహుమతి ఐదు కట్టలు ఎవరు కైవసం చేసుకుంటారు? సాయంత్రం వరకు వేచి చూడాల్సిందే మళ్ళా. మల్తకల్ల గారు, బహుమతి కాదు, 14 పట్టలు తిప్పి 64 అడుగుల 9 అంగుళాలు లాగగలిగితే 7,000 రూపాయల కన్సలేషన్ బహుమతి ఉంది మళ్ళా.
Next match Nasnur junior versus Gattu. దసప రెడీగా ఉండాలి. Next match Nasnur junior versus Gattu. దసప రెడీగా ఉండాలి. నస్నూర్ జూనియర్ వర్సెస్ గట్టు. నెక్స్ట్ మ్యాచ్, ఆ తర్వాత మ్యాచ్ జిల్లెడ వర్సెస్ మేడికొండ సీనియర్. ఐదు రెడీగా ఉండాలి. Next match Nasnur junior versus Gattu.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 31 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. బంక్ మీద దర్శక్ రెడ్డి గారు.
Next match National junior versus Gattu. రసపై రెడీగా ఉండాలి. ఆ తర్వాత మ్యాచ్ జిల్లెడు వర్సెస్ మేడికొండ. ఆ తర్వాత మ్యాచ్ పచ్చర్ల సీనియర్ వర్సెస్ మల్లాపురం.
ఎడ్ల జతకు రథసారథ్యం వహిస్తున్నటువంటి ఎర్ర మల్తకల్లు గారండి. మరి బెస్ట్ డ్రైవర్ గా ఎన్నో అవార్డులు, రివార్డులు కూడా సొంతం చేసుకోవడం జరిగింది. ఎర్ర మల్తకల్లు గారు మంచి రథసారథి అని కూడా పేరు తెచ్చుకోవడం జరిగింది. మరి చూద్దాం. రావాలి, విజిల్స్, కేకలు, చప్పట్లు.
Next match National juniors versus Gattu. National juniors versus Gattu next match. ఆ తర్వాత మ్యాచ్ జిల్లెడు వర్సెస్ మేడికొండ senior. Next match National juniors versus Gattu.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బిఎన్ఆర్ మెమోరియల్ బంకు మీద దర్శక్ రెడ్డి గారు. గట్టి పోరాటం చేయాలంటే మల్తకల్లు గారు. చెప్పాను కదా, వెనకాల ఇంకా లైన్ అత్తుపోనుంది, పునెత్తుపోనుంది మళ్ళా.
Next match National juniors versus Gattu. National juniors versus Gattu. రసపై కోర్టులోకి రావాలి. ఆ తర్వాత మ్యాచ్ జిల్లెడు వర్సెస్ మేడికొండ సీనియర్. ఆ తర్వాత మ్యాచ్ పచ్చార్ల సీనియర్స్ వర్సెస్ మల్లాపురం. అది కూడా రెడీగా ఉన్నారు. ఆ తర్వాత మ్యాచ్ సాతర్ల ఛత్రపతి శివాజీ టీమ్ వర్సెస్ పాల్వాయ్. లీగ్ లో లాస్ట్ మ్యాచ్ అది. సాతర్ల ఛత్రపతి శివాజీ వర్సెస్ పాల్వాయ్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఆరవ రౌండ్ లో 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులారా, నేను ఒకసారి నీళ్ళలో కేకలు చప్పట్లు రావాలా? చప్పట్లు కొడితే రక్త ప్రసరణ బాగవుతుంది మళ్ళీ మీకు. ఎందుకంటే ఈ మధ్యన సర్వేలో ఒక విషయం తెలిసింది. ఏంటంటే చాలా మంది మగవాళ్ళు హార్ట్ అటాక్ తో చనిపోతున్నారంట. ఎందుకు చనిపోతున్నారని సర్వే నిర్వహిస్తే భర్తలు భార్యని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు కాబట్టి హార్ట్ అటాక్ వస్తుంది. అందుకే ఎప్పుడు అరచేతిలో పెట్టుకునే చూసుకోండి భార్యల్ని. తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలి. డ్రాలో 9వ జత పి వెంకటేష్ గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం వారు. వెంకటరెడ్డి గారు సిద్ధంగా ఉండాలండి.
Next match Nasanur junior versus Gattu.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 51 సెకండ్ ముందంజలో కొనసాగుతుంది. భారీ మెజార్టీ దూసుకుపోతుంది. మరి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే 214 అడుగుల 2 అంగుళాల 12 పట్టెలు తిప్పి, కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల్సిందే. చెప్పాను కదా, వెనకంగా రెండు అల్పపీడనాలు ఉన్నాయి.
Next match Nasanur junior versus Gattu.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 17 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్లో చెప్పాలా? చెప్పమంటారా? శ్రీ శివాంజనేయ స్వామి వార్తలు చెబుతున్నాను. నిమిషం 11 సెకండ్ల భారీ మెజార్టీ అండి మరి. రైతు సోదరులారా, కమిటీ పెద్దలు చెప్తున్నారు, ఎందుకో మా జనం సప్పగా ఉండాలని.
మీరు ఒక్కసారి ఈలలో కేకలు చప్పట్లు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. 12 పట్టెలు తిప్పి తిరిగి 214 అడుగుల 2.5 అంగుళం లాగాల. ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే కన్సలేషన్ బహుమతి 7,000 రూపాయలు కావాలంటే 14 పట్టెలు తిప్పి 64 అడుగుల 9.5 అంగుళం లాగాల.
టైం ఎంత? టైం చూడు. టైం చూడు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 24 సెకండ్లు అడ్వాన్స్లో కొనసాగుతున్నాయి. బిఎన్ఆర్ మెమోరియల్ బంకమేడి దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నబాయి మండలం, వనపర్తి జిల్లా. అయితే సోదరులారా, మీ నుంచి ఎటువంటి స్పందన లేదు మళ్ళా. ఒక్కసారి మీరు గట్టిగా విజిల్లు, కేకలు, చప్పట్లు వేస్తే అది ఆ చివరి కవలీలగా వెళ్ళిపోతాయి. ఆ, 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 ఆ. లాగా, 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 లాగా.
అట్లా పోండి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత నిమిషం 47 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్కు మెజార్టీ పెంచుకుంటున్నాయండి. పుష్ప అంటే పవర్ అనుకుంటేవా? ఫైరు. తగ్గేదేలే మళ్ళా. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. ఈ చివరికి వచ్చి తిరిగి 214 అడుగుల 2.5 అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల్సిందే. మీకు కన్సలేషన్ బహుమతి 7,000 రూపాయలు కావాలంటే 14 పట్టెలు తిప్పి దాదాపు 65 అడుగుల దూరం లాగాలి. 11వ రౌండ్ పూర్తి చేసుకుని 3,300 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. ఈ చివరికి వచ్చి తిరిగి 214 అడుగుల 2 అంగుళాలు లాగగలిగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే అండి. అలా విజిల్స్, కేకలు, చప్పట్లు.
మెరుగు మహాదేవ్, అమరావతి 9. Next match National junior versus Gattu.
12వ రౌండ్ పూర్తి చేసుకుని 3,600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 47 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో 214 అడుగుల 2.5 అంగుళాలు లాగగలిగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చండి. కానీ మీకు కన్సలేషన్ బహుమతి గౌరవ రంగారెడ్డి గారు ప్రకటించినటువంటి 5,000 రూపాయలు, పెద్ద గోవింద్ గారు తిమ్మలపల్లి 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు కావాలంటే ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి 64 అడుగుల 9 అంగుళాలు లాగగలిగితే 7,000 రూపాయలు మీ సొంతం మళ్ళా.
Next match National junior versus Gattu. ఆ తర్వాత match junior junior versus Medkonda seniors, అది కూడా రావాలి. ఆ తర్వాత మ్యాచ్ మల్లాపురం వర్సెస్ పాల్వాయి, అది కూడా రావాలి. బెసపై కోర్టులో ఉన్నారు.
సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3,900 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు కన్సలేషన్ బహుమతి కావాలంటే 7,000 రూపాయలు ఈ చివరికి వచ్చి తిరిగి 64 అడుగుల 9.5 అంగుళాలు లాగగలిగితే గౌరవ రంగారెడ్డి గారి చేతుల మీదుగా 5,000 రూపాయలు, రేపల్లె పెద్ద గోవింద్ గారి చేతుల మీదుగా 2,000 రూపాయలు, 7,000 రూపాయలు మీ సొంతం. ఈ చివరికి రావాలా? తిరగాల, తిరిగి 64 అడుగుల 9.5 అంగుళం.
నస్నూర్ జూనియర్స్ వర్సెస్ గట్టు రావాలి. నస్నూర్ జూనియర్స్ వర్సెస్ గట్టు.
64 అడుగుల 9.5 అంగుళం లాగగలిగితే 7,000 రూపాయలు. రికార్డు కూడా చెరిపినట్టే కదా. సమయం 2 నిమిషాలు మాత్రమే. 7,000 అంటారు, ఫాస్ట్ ఎట్లా?
నస్నూర్ జూనియర్స్ వర్సెస్ గట్టు రావాలి.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో 64 అడుగుల 9.5 అంగుళాలు లాగితే గత సంవత్సరం రికార్డు వెయ్యి దొరికినట్టే.
నేషనల్ వర్సెస్ గట్టు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. బాబు, కోర్టులో ఎవరు రావాలి? బయటకు రా. కోర్టులోకి ఎవరు రావాలి బాబు? దయచేసి సహకరించాలి, బయటకు రావాలి. యాభై సెకండ్లు.
బాబు, కోర్టులో పడిపోవడం ఆగరు బాబు, వెళ్ళిపోయి.
40 సెకండ్లు.
గట్టు, గట్టు రావాలి. నేషనల్ టీం వచ్చింది. గట్టు రాకుండా టెక్నికల్ పాయింట్ ఇస్తాను. గట్టు.
30 సెకండ్లు.
గట్టు. నేషనల్
బాబు, జనాలు రావద్దు,
గట్టు రాకపోతే టెక్నికల్ పాయింట్. లాస్ట్ ఒక్క నిమిషం మాత్రం. గట్టు ఉందా లేదా? గట్టు కూడా వచ్చింది.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ మెమోరియల్ దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నబాయి మండలం, వనపర్తి జిల్లా వారు 15 వారికి ఇచ్చినటువంటి ఒక 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 15 పట్టెలు భర్తీ చేశాయి. అనగా 4500 అడుగుల దూరాన్ని లాగి గత సంవత్సరం రికార్డును వైదొలగించి ఈ జత ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మేల్కొన్న సీనియర్
ఆ యొక్క 7,000 రూపాయల కన్సలేషన్ బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. గౌరవ పెద్దలు ఈ యొక్క రైతు సంబరాలకు
పేరు నమోదు చేసుకోరు.
పెద్ద గోవింద్ గారు కూడా 2,000 రూపాయలండి. రూపాయలండి. గౌరవ ఈ యొక్క వావిలాల గ్రామ రైతు సంబరాల నిర్వాహకులు, సీనియర్ పెద్ద సీనియర్ నాయకులైనటువంటి రంగారెడ్డి గారు 5,000 రూపాయలు మరియు రేపల్లె పెద్ద గోవింద్ గారు తుమ్మలపల్లి వారు 2,000 రూపాయలు. బాబు, డ్రైవర్ కంపల్సరీ రావాలంట. రంగారెడ్డి గారు కూడా 7,000 రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాదు, 14 పట్టెలు తిప్పి తిరిగి 64 అడుగుల 9.5 అంగుళం లాగగలిగితే ఆ యొక్క గౌరవ పెద్దలు రంగారెడ్డి గారి చేతుల మీదుగా 5,000 రూపాయలు మరియు రేపల్లె పెద్ద గోవింద్ గారు తుమ్మలపల్లి వారి చేతుల మీదుగా 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఇదే కోర్టులోనే అందజేయడం జరుగుతుంది.
వాళ్ళకే, వాళ్ళకే.
ఇప్పుడు కోర్టులో లాగడానికి సిద్ధంగా వస్తున్నటువంటి జత పి వెంకటరెడ్డి గారు. ఇప్పుడే గౌరవ పెద్దలు 5,000 రూపాయల కన్సలేషన్ బహుమతి ప్రకటించినటువంటి రంగారెడ్డి గారు, మీకు ఉత్తమ రథసారథిగా 1,000 రూపాయల బహుమతి కూడా ఇవ్వడం జరిగిందండి. మీకు 1,000 రూపాయల బహుమతి గౌరవ పెద్దలు ప్రకటించడం జరిగింది. మరి ఉత్తమ అయినటువంటి రంగారెడ్డి గారు, ఓకే. ఇప్పుడు కోర్టులో లాగడానికి సిద్ధంగా వస్తున్నటువంటి జత.